వృషభం అనగా ఎద్దు. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక నక్షత్రంలో మూడు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి కదండి అవి. అలాగే మృగశిర నక్షత్రం రెండు పాదాలు కలిసి వృషభ రాశిగా వ్యవహరిస్తారు. అయితే ఇక్కడ వృషభ రాశికి అధిపతి చెందిన పురుషులు చాలా దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అంటే ఏదైనా ఒక పని అనుకున్నారు అంటే ఖచ్చితంగా ఆ పనిని కంప్లీట్ చేసేంత వరకు కూడా అస్సలు నిద్రపోరనమాట. అలాంటి దృఢ సంకల్పాన్ని వీళ్ళైతే కలిగి ఉంటారు. అలాంటి మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి, అందరినీ ఆరాధించే హృదయం కలిగి సంగీతాన్ని ఆస్వాదిస్తారు. అలాగే ఏదైనా ఎగ్జామ్స్ అలాంటివి ఏదైనా రాసినా, ఏదైనా బిజినెస్ పెట్టినా వాటన్నిటికీ కూడా ఇప్పుడు ఫలితాలు ఎదురు చూస్తూ ఉంటారు. ఎలాంటి చికాకులనైనా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వృషభ రాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే గనక వీళ్ళు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్పం, గుణగణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే అనుకున్న పనులను సాధించేంత వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యం అంటే వృషభ రాశి స్త్రీలకు చాలా చాలా ప్రీతిపాత్రం, అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభ రాశి స్త్రీ తన జీవిత భాగస్వామి నుంచి ప్రేమ, అభిమానాలు దక్కాలనే భావనలతోనే ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా వారి యొక్క జీవితం చాలా ప్రశాంతంగా, యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను వీరు అస్సలు లెక్క పెట్టరు, అంటే పట్టించుకోరు. దీని కారణంగా వీళ్ళు చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందరి మాటలను విని చివరికి వీళ్ళైతే వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది మాత్రమే చేసి తీరుతారనమాట. అలాగే భాగస్వామ్యంలో ధైర్యవంతులు, ప్రతిభావంతులు, తాత ముత్తాతల ప్రతిష్ట కలవారిగా ఉంటారు. అలాగే వీరికి తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి ఉంటుంది కదా, అది వీరి సొంతం అవుతుందన్నమాట. అలాగే వ్యాపార విస్తరణలో భార్య వైపు బంధువులు సహకారం అనేది ఉంటుంది. కూతురి విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అలాగే మీరు ఎవరైనా భయపెట్టినా కృంగిపోక ధైర్యంగా నిలబడి మీ యొక్క జీవితాన్ని ముందుకు నడుపుతారు. వృషభ రాశి స్త్రీలు చాలా చాలా మొండితనంగా ఉంటారు. అలాగే స్థిరమైన స్వభావాలు వీరిలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంతసేపు కొనసాగదనమాట. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి వీరైతే ఆ విషయాన్ని మర్చిపోయి వారి యొక్క జీవితాన్ని ఆనందంగా, సంతోషంగా కొనసాగిస్తారు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.